చాలాసార్లు మనుషులుగా మనం ఏం చేస్తామంటే దేవుని వాక్యాన్ని మనకు అనుకూలంగా మార్చుకుంటాం. ఎక్కువ శాతం ఎక్కువ మంది ప్రజలు వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటారు. సింపుల్గా ఒక మాట చెప్తాను, వేరే రకంగా అనుకోవద్దు, వేరే రకంగా అనుకోవద్దు. భర్త భార్య దగ్గరకు వచ్చి దేవుని వాక్యం ఏం చెప్తుంది? భార్యలారా మీ భర్తలకు, మీరు చెప్పరు ఈ మాట, మీరు చెప్పండి, భార్యలారా మీ భర్తలకు లోబడి ఉండండి అని లేఖనాల్లో రాయబడలేదా అని మిమ్మల్ని అన్నారనుకోండి, అమ్మా మీకు బైబిల్ తెలియందా? మీరేమంటారో తెలుసా? భర్తలారా మీ భార్యలను. ఇది ఎప్పుడు తెగాను? తెగదు. ఏ మనిషి అయినా వాక్యాన్ని తనకు అనుకూలంగా మార్చుకుంటాడు. ఒకటే మాట చెప్తా, నువ్వు విన్న వాక్యం చిన్నదైనా ఆ వాక్యానుసారంగా నువ్వు బ్రతికితే ఇంతకు మించిన వరం ప్రపంచంలో మరొకటేది లేదు. ఎట్లా మార్చుకుంటారో గతంలో ఒకసారి చెప్పాను. భక్తి కలిగిన ఇద్దరు బిడ్డలు పొలం పనికి వెళ్ళారంట. మధ్యాహ్నం భోజనం టైం అవుతుంది. ఇప్పుడు ఒకడేమో ఆ మధ్యాహ్నం భోజనం టయానికి మంచి chicken biryani, Paradise chicken biryani తెచ్చుకున్నాడంట. రెండో వాడేమో కారం పచ్చడి తెచ్చుకున్నాడంట. ప్రతిరోజు కలిసి భోజనం చేసేవాళ్ళు ఈ చికెన్ బిర్యానీ తెచ్చుకున్నవాడు సపరేట్గా వెళ్ళి ఆ మూలను కూర్చొని మూత తీసి భోజనం చేస్తున్నాడు. ఈ పచ్చడి తెచ్చుకున్నవాడు సరే మనం ఇక్కడ చేద్దాంలే అని ఈడు పచ్చడి భోజనం చేయబోయే లోపు వాడు మూత తీసాడు కదా, బిర్యానీ వాసన గుమాయించి కొట్టింది. ఎప్పుడైతే బిర్యానీ వాసన గుమాయించి కొట్టిందో ఈ పచ్చడి తెచ్చుకున్నవాడు అంటాడట, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలని లేఖనాల్లో రాయబడలేదా అన్నాడంట. ఈడేమంటాడో తెలుసా? మొదట బిర్యానీ తెచ్చుకున్నవాడు వాడు అంటాడంట, నీ పొరుగువాని దానిలో దేనిని ఆశించవద్దని లేఖనాల్లో రాయబడలేదా? చూసారా, ఇద్దరికి వాక్యం తెలుసు, కానీ ఆ వాక్యాన్ని ఎట్లా మరల్చుకుంటున్నారు? విను, నువ్వు విన్న వాక్యం కొంచెమైనా ఆ వాక్యానికి లోబడు, నువ్వు దేవుని దానవైపోతావు, నువ్వు దేవుని వాడవైపోతావు. అంటాడు పౌలు, నేను ఎవని వాడను, నేను ఎవనిని సేవించుచున్నానో. గడిచిన రాత్రి ఆ దూత నా యొద్ద నిలిచి, పౌలా భయపడకు. Praise the lord. అయితే దేవుని వాళ్ళు, దేవుని సేవించే వాళ్ళ జీవితాల్లో శ్రమలు రావా? షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అంటారు. ఏమంటారో తెలుసా? మాట్లాడుతూ మాట్లాడుతూ, రాజా ఈ విగ్రహానికి మేము మొక్కం, మేము ఎవనిని సేవించుచున్నామో ఆ దేవుడు అగ్ని మంటల్లో కాలిపోకుండా మమ్మను కాపాడుటకు అంటే సేవించేవాడు కూడా ఏట్లో పడతాడు? దానియేలును సింహాల బోన్లోకి పంపించేటప్పుడు దర్యావేషు రాజు అంటాడు, ఏమంటాడో తెలుసా? నీవు నిత్యము సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునుగాక. దైవజనమా, సేవించే ప్రజల జీవితాల్లో సింహాల బోన్లు వస్తాయి, సేవించే ప్రజల జీవితాల్లో అగ్ని లాంటి శ్రమలు వస్తాయి. అయితే ఒకటి గమనించు, ఎన్ని అగ్ని లాంటి శ్రమలు వచ్చినా ఆ అగ్ని లాంటి శోధనలను రాగల కాలంలో మహిమగా దేవుడు మారుస్తాడు. మహిమగా దేవుడు మార్చునుగాక. అయితే అగ్ని శ్రమలు రాకుండా దేవుడు ఆపడు. అగ్ని శ్రమలు వచ్చిన ఆ అగ్ని మంటల్లో కాలిపోకుండా తన మహిమను దేవుడు బయలుపరుచుకుంటాడు. అయితే ఒకటి, మనం ఎవరి వారిగా బ్రతకాలి? ఎవరిని సేవించాలి? ధనాన్ని కాదు, లోకాన్ని కాదు. మెట్టుకు నేను మీతో చెప్పే మాట ఏంటంటే, గాఢాంధకారపు రాత్రిని ఆవరించినప్పుడు ఆ కష్టతరమైన రాత్రి లాంటి అనుభవాలలో ఈ దేవుడు నీ ప్రక్కన నిలిచేటువంటి వాడు. ఆయన చూడగలిగే మనోనేత్రాలు నీకు ఉండాలే కానీ నీవు కూడా అంటావు, ఏమంటావో తెలుసా? దావీదు అంటాడు, నా ముందు నీవున్నావు, నా వెనుక నీవున్నావు, నా చుట్టూత నీవు ఆవరించి ఉన్నావు, నీ హస్తము నా తలకు పైగా ఉన్నది అంటాడు. కొంచెం గట్టిగా చెప్దాం. ఎప్పుడు ప్రార్థించేటప్పుడైనా, అమ్మా వినండిరా తల్లి, ఎప్పుడు ప్రార్థించేటప్పుడైనా దేవుడు అనే భావన వచ్చినప్పుడు ఎప్పుడైనా దేవుడు అంటంతో ఎట్లా తలపైకెత్తి ఆయన ఆకాశంలో ఉన్నాడు అన్న ప్రత్యక్షతే కాదు, దానికి మించి నీ గుండెల్లో ఉన్న ప్రతి ఉండాల్సిన ప్రత్యక్షత ఏంటో తెలుసా? దేవుడు ప్రార్థనలో నువ్వు మోకరించిన మరుక్షణమే ఆయన ఎక్కడో ఉన్నాడు అనుకోకు. నా దేవుడు నా ఎదుటే ఉన్నాడు, ఆయన నా వెనకే ఉన్నాడు, ఆత్మస్వరూపిగా ఆయన నా చుట్టూతో ఆవరించి ఉన్నాడని, దేవుడు నీ ఎదుటే ఉన్నాడన్న ఆ ప్రత్యక్షత ప్రతి హృదయములో కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మరొక ఆయన రాత్రి లాంటి అనుభవం గుండా వెళ్ళాడు. ఆది కాండం చూడండి, ఇరవై ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఇరవై ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. నాతో కలిసి చెప్పండి. ఆ రాత్రియే యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుము, నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపచేసేదనని చెప్పెను. ఈ వాగ్దానం మన కుటుంబాల్లో, మన పిల్లల జీవితాల్లో దేవుడు నెరవేర్చున్నట్లుగా చప్పట్లు కొడుతూ మహోన్నతుడైన దేవునికి స్తోత్రాలు చెప్దాం.
చూడండి, ఇక్కడ రాయబడిన దివ్యమైన మాట, దివ్యమైన ఆ రాత్రియే. ఏ రాత్రి చెప్పాలి చెప్పాలి ఏ రాత్రి? మరలా చెప్తున్నాను, ఇది సమయాన్ని బట్టి కాలాన్ని బట్టి రాయబడిన మాట కాదు. ఇస్సాకు అలాంటి గాఢాంధకారపు పరిస్థితుల మధ్యలో ఒంటరితనాన్ని అనుభవిస్తూ, నయవంచన మోసాన్ని అనుభవిస్తూ బ్రతుకుతున్న దినాలు. ఏంటయ్యా దినాలంటే, గడిచిన దినాల్లో అబ్రహాము బావులు తవ్వాడు వ్యవసాయం కొరకు. మంచి జలలు గల ఓటలు దేవుడిచ్చాడు. ఫిలిష్తీయులు వచ్చి ఏం చేశారంటే అబ్రహాము తవ్వించిన బావులను పూడ్చేశారు. ఏం చేశారు? పూడ్చేశారు. తన తండ్రి తవ్వించిన బావులను ఫిలిష్తీయులు పూడ్చారని ఇస్సాకు ఎరిగి, తండ్రి ఎక్కడెక్కడ బావులు తవ్వించాడో, ఏ ఫిలిష్తీయులు పూడ్చేశారో వాటిని తిరిగి తవ్వటం ప్రారంభించాడు. అలా తవ్వటం ప్రారంభిస్తే అద్భుతం తెలుసా, తండ్రికిచ్చిన జలలు గల ఓట కంటే ఇస్సాకుకు మించిన జలలు గల ఓట దేవుడిచ్చాడు. ఎప్పుడైతే జలలు కలిగిన ఓట బావులు సమృద్ధి అయిన నీళ్లు వచ్చాయో ఫిలిష్తీయులు వచ్చి ఏమన్నారు తెలుసా? ఏయ్, ఈ బావి మాది, ఈ బావి మాది, గెట్ అవుట్ ఫ్రమ్ here అన్నారు. ఇస్సాకు సౌమ్యుడు, నమ్రత కలిగిన వాడు, గొడవకు దిగేటువంటి వాడు కాదు. సరే మీది అన్నారు కదా, తీసేసుకోండి అని చెప్పి ఆ బావి వదిలిపెట్టి పూడ్చిన ఇంకొక బావి దగ్గరకు వచ్చాడు. ఆ బావిని తిరిగి తవ్వాడు. అబ్రహాముకి ఇచ్చిన జలలు కలిగిన ఓట కంటే, ఈ మాట బాగా పట్టుకోండి, మించిన జలలు కలిగిన ఓట ఇస్సాకుకు దేవుడు అనుగ్రహించాడు. సరే, ఈ బావి దగ్గర పంట పండించుకుందామని అనుకునే లోపు ఈ బావిలో నుంచి నీళ్ళు వచ్చాయి అన్న సంగతి ఫిలిష్తీయులు తెలుసుకుని ఈ బావి కూడా మాదే అన్నారు. అయ్యా, ఇది మా నాన్న తవ్వించిన బావయ్యా, ఇది మాదయ్యా, ఏంటి నాకెంత అన్యాయం చేస్తున్నారు అంటే, ఈ దేశం మాది, నీకు దిక్కున్న చోట చెప్పుకో. ఎందుకట్లా దౌర్జన్యం చేశారంటే, ఇస్సాకు ఒంటరి ఒక్కడు, ఒంటరి ఒక్కడు. దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు నీ కష్టార్జితాన్ని అన్యాక్రాంతంగా దోచుకునే నయవంచకులు కొంతమంది ఉంటారు. నీకు దక్కాల్సింది దక్కకుండా దొంగ కాగితాలు పుట్టించి, దొంగ పత్రాలు పుట్టించి, నీకు చెందాల్సిన స్వాస్థ్యం నీకు చెందకుండా వాటిని దోచుకోవాలని ప్రయత్నం చేసే ఫిలిస్తీ లాంటి దొంగలు ఉంటారు. నీ ఉద్యోగ స్థలంలో కూడా నువ్వు పడిన కష్టానికి తగిన ప్రతిఫలం రాకుండా, నీకు రావాల్సిన ప్రమోషన్ నీకు రాకుండా, నీకు రావాల్సిన ప్రమోషన్ వేరొకడు దొంగిలించేటువంటి వాళ్ళు ఉంటారు. నేను పనిచేసిన కంపెనీలో ఎక్కువ శాతం కంపెనీలో ఎవరికి ప్రమోషన్ వస్తుందంటే కష్టపడి పనిచేసేవాడి కంటే కూడా చెంచాగిరి చేస్తారు కదా, చెంచాగిరి, ఎక్కడ మాట అక్కడ చెప్పి, అక్కడ మాట ఇక్కడ చెప్పి, ఆ సార్కు బాగా కొట్టు చెప్పండి తమ్ముడు గట్టిగా చెప్పాలి. పంపు కొడతా ఉండాల, పంపు కొడతా ఉండాలి. రాజాతి రాజా, రాజమార్తాండ, రాజగంభీర, అటు నంబర్ వన్ సన్నాసివుడైనా. ఎవడైతే ఇట్లా పంపు కొడతాడో వాడికి ప్రమోషన్లు బాగా దొరుకుతాయి. కష్టపడి పనిచేసేవాడికి కొన్నిసార్లు గుర్తింపు ఉండదు. దరిదాపుగా ఇస్సాకు బ్రతుకులో ఇంతకు మించిన దాన్ని ఏమనాలి, నమ్మక ద్రోహం, కష్టార్జితాన్ని నిలువునా దోచుకున్నారు. ఎందుకో చెప్పమంటారా? ఇస్సాకు ఒంటరి, ఇస్సాకు ఒంటరి. ఒక శుభవార్త, నీవెప్పుడైనా బ్రతుకులో అందరూ నీకు దూరమై, అందరూ నీకు దూరమై నిన్ను ఒంటరిదాన్ని చేస్తే ఒక శుభవార్త చెప్పమంటావా? నీ ఒంటరితనములో దేవుడు నీ జంటగా నిలవబడతాడు. మనుషుల ప్రేమ ఎప్పుడైతే నీకు దూరం అవుతుందో వెతుక్కుంటూ వెతుక్కుంటూ దేవుని ప్రేమ నీకు దగ్గరగా వస్తుంది. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతా, మనుషుల ప్రేమ కావాలా, దేవుని ప్రేమ కావాలా? అమ్మా, దేవుని ప్రేమ కావాలన్నప్పుడు వాళ్ళు ప్రేమించలేదు, వీళ్ళు ప్రేమించలేదు, వాళ్ళు పలకరించలేదు, ఈ ఈ ముసలం ఏడుపులు ఎందుకు చెప్పండి? ఇప్పుడు అడుగుతాం మళ్ళీ, ఎవరి ప్రేమ కావాలా? రైట్, సరేనమ్మా, మీ కొడుకు ఫోన్ చేసి చెప్తా, మీ అమ్మకు మొత్తం అన్నం పెట్టొద్దయ్యా, అసలు ఫోన్ కూడా చేయొద్దయ్యా అని చెప్తా. మళ్ళీ అటు వస్తే అట్ట, వాళ్ళు ప్రేమించినా ప్రేమించకపోయినా యేసయ్య ప్రేమ ఉంది చాలు. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు ఏం జరిగిద్దో తెలుసా? నీ చుట్టూత నిన్ను ప్రేమించే వాళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు దేవుని మనస్ఫూర్తిగా నువ్వు ప్రేమించలేవు. ఆయన ప్రేమ మాధుర్యం నువ్వు రుచి చూడటానికి కొంతమంది వ్యక్తులను దేవుడే తన చిత్తానుసారంగా నీకు దూరం చేస్తాడు. అప్పుడు యేసయ్య ప్రేమ మాధుర్యాన్ని నువ్వు వెతకటం ప్రారంభిస్తావు. యేసయ్య నీవు హత్తుకొని బ్రతకటం ప్రారంభిస్తావు. ఆ తర్వాత అంటావు, వాళ్ళు దూరం అవ్వటమే. ఏం ఒక్కళ్ళు చెప్పట్లా, చెప్పాలి, వాళ్ళు దూరం అవ్వటమే. దాని వెనుక కూడా దేవుని సంక. కొన్నిసార్లు గమనించండి, మంచి అమ్మా నాన్నలు ఉన్నారనుకోండి, మంచి అమ్మా నాన్నలు ఉన్నారనుకోండి, కష్టం రావటంతో ఎవరికి చెప్తావమ్మా? Daddy, mummy. అదే అమ్మా నాన్న పట్టించుకునే వాళ్ళు కాదనుకోండి, అప్పుడు ఎవరికి చెప్తావు? ఇక ఆయన్ని మించిన డాడీ ఎవరు ఉంటారు? దేవుడు కొన్నిసార్లు తన చిత్తానుసారంగా కొన్ని బంధాలు నీకు దూరం చేస్తాడు. ఎందుకో తెలుసా? యేసయ్యకున్న స్వార్థం ఒకటేంటో చెప్పమంటారా? ఆయన కంటే భూమి మీద నువ్వు ఎక్కువగా ఎవరిని ప్రేమించకూడదు.
ఒక్కళ్ళు సరిగా చెప్పలా. ఏంటి ఏసయ్యకున్న స్వార్థం? ఏసయ్యకున్న స్వార్థం ఏంటో, నా పిల్లలు నన్నే ప్రేమించాలి. ఇది స్వార్థం అనేకంటే కూడా అది ఆయన హక్కు. ఇప్పుడు ఏ భర్త అయినా నా భార్య నన్నే ప్రేమించాలి అని అనుకుంటాడా? ఆ తర్వాత మాట చెప్పలేను, మీ గుండెలు పగిలిపోతాయి. నేనంట ఒక మాట, దేవునితో పోలిస్తే నీతి జాతి లేని మనిషికే నా భార్య నన్నే ప్రేమించాలి, నాకంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించకూడదని ఒక నీతి జాతి లేని మనిషి అనుకుంటే నీతి స్వరూపుడైన దేవుడు ఇంకెంత నిక్కచ్చిగా ఉంటాడు కదా. ఆయన స్వార్థం ఏంటో తెలుసా? నా పిల్లలు నన్నే హత్తుకోవాలా, నా పిల్లలు నన్నే ప్రేమించాలి, నా దగ్గరికే తండ్రి వచ్చి నన్ను కౌగిలించుకోవాలని దేవుడు కొన్నిసార్లు తన చిత్తానుసారంగా నిన్ను ఒంటరి చేస్తాడు. అయితే ఆ ఒంటరిలో దేవుడే నీ జంటగా నిలవబడతాడు. Praise the Lord. నన్ను ఎవరైనా అడుగుతారు, అయ్యగారు మీరు ఒక్కళ్ళే వచ్చారా అంటారు. లేదయ్యా ఇద్దరం వచ్చామంట. ఎవరు అడిగినా అయ్యగారు మీరు ఒక్కళ్ళే వచ్చారా అంటారు. లేదయ్యా ఇద్దరం వచ్చాం. ఏరి కనపట్లేదు కదా రెండో ఆయన అంటారు. నేనంట రెండో ఆయన ఉన్నాడు కానీ కనపడ్డు, నాకు మాత్రమే కనపడతాడు. Praise the Lord. మీలో ఎవరైనా ఒంటరోళ్ళు ఉంటే చేతులు ఎత్తండి. ఇప్పుడు దాకా విన్నది ఏంటమ్మా? జార్జన చెప్పాడు, ఆది కాండం అంతా విని ఆదాముకు అవ్వమేమైంది అన్నారంట. లోకంలో ప్రజలు దిక్కులేని వాళ్ళు ఉంటారేమో, మనకు ఒక శ్రేష్టమైన దిక్కుంది. ఆ దిక్కే నీ ఆరాధ్య దైవం, నీ ఆరాధ్య దైవం, నీ ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అయితే నా హృదయాన్ని దోచుకున్న మాట ఏంటంటే, ఇస్సాకు ఒక్కడే ఒంటరయ్యి గాఢాంధకారపు రాత్రి లాంటి అనుభవంలో ఉన్నాడు. ఆ బైబిల్లో అక్కడ రాసి ఉంటుంది, ఆ రాత్రి దేవుడైన యెహోవా, ఆ రాత్రి దేవుడైన యెహోవా ఇస్సాకునకు ప్రత్యక్షమై, ఇస్సాకా ఆ మాట చూయించు, భయపడకు, నీ తండ్రి అయిన నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను నీ తండ్రికి తోడుగా ఉన్నట్లుగా నీకు తోడుగా ఉంటా. ఎందుకు తోడుకుంటావయ్యా? నా తండ్రికి తోడుగా ఉన్నట్లుగా నాకెందుకు తోడుగా ఉంటావు అంటే అక్కడంటాడు, నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపచేసేదను. ఎవరిని బట్టి ఇస్సాకుకు తోడుగా ఉంటానన్నాడు? ఎవరిని బట్టి ఇస్సాకును ఆశీర్వదిస్తానన్నాడు? ఎవరిని బట్టి ఆ గాఢాంధకారపు రాత్రి లాంటి అనుభవంలో ఇస్సాకు ప్రక్కన దేవుడు నిలవబడి ఉన్నాడు? అతని తండ్రి అయిన అబ్రహామును బట్టి. దైవజనమా, ఒక శుభవార్త.
నువ్వు బ్రతికిన కాలమంతా భక్తిగా బ్రతుకు. నీ పిల్లలకు నువ్వు ఆస్తిపాస్తులు సంపాదించి పెట్టలేకపోయినా నువ్వు బ్రతికిన భక్తి జీవితమే వారి తలల మీద గొప్ప ఆస్తిగా దేవుడు మారుస్తాడు. మనం చనిపోయిన తర్వాత ఎప్పుడైనా మన పిల్లలు ఇస్సాకు లాంటి కష్ట స్థితిలోకి వెళ్తూ ఉంటే ఎవరి ప్రేమకు నోచుకోక ఒంటరితనాన్ని బట్టి ఒక తెలియని దిగులు చేత వారు అల్లాడిపోతూ ఉంటే, నమ్ముతావా ఈ మాట? నువ్వు చనిపోయిన తర్వాత కూడా నిన్ను బట్టి నీ పిల్లలను ఆయన జ్ఞాపకం చేసుకునే దేవుడు. నీ భక్తిని బట్టి నీ పిల్లలను జ్ఞాపకం చేసుకునే దేవుడు. నీ భక్తిని బట్టి నీ పిల్లల పిల్లలను జ్ఞాపకం చేసుకునే దేవుడు. మీలో ఎవరైనా భక్తిగా బ్రతుకుతూ, అయ్యా అందరు తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకు ఆస్తిపాస్తులు సంపాదించి పెట్టారయ్యా, నా బ్రతుకులో నా పిల్లలకు నేనేమీ సంపాదించి పెట్టలేకపోయానయ్యా, ఏదో కడుపు నిండా మొద్ద అన్నం పెడుతున్నాను, ఏదో కోరుకున్న ఒక మంచి బట్ట ఇవ్వగలుగుతున్నాను, కనీసం హైదరాబాద్ పట్టణంలో వాళ్ళకంటూ ఒక సొంత ఇల్లు, వాళ్ళకంటూ ఒక సొంత స్థలం ఏమీ సంపాదించి పెట్టలేకపోయానయ్యా. కొన్నిసార్లు ఆ ఆలోచన తారాస్థాయికి వెళ్ళి దౌర్భాగ్య బ్రతికయ్యా నాది, ఒట్టి చేతులు నా పిల్లలకు చూపించానయ్యా, అయ్యో అయ్యో అని ఎప్పుడైనా నీ బ్రతుకులో నువ్వు కృంగిపోతే, అమ్మా ఒక మాటను, నీతిమంతులు విడవబడుట కానీ వారి పిల్లలు భిక్షమెత్తుకునుట కానీ నేను చూసి ఉండలేదు. నీతిమంతుల పిల్లలు దయాళురై అనేకులు కప్పిచ్చేవారిగా ఉందురుగాక. చెప్దాం చేద్దాం ఆమేన్. మరొక విశేషమైన మరొక అద్భుతమైన మాట చెప్తాను. ఒకడు నా యందు భయభక్తులు కలిగి బ్రతికితే ఆ వ్యక్తి యొక్క భయభక్తులు కలిగిన జీవితాన్ని బట్టి ఎన్ని తరాలు? ఎట్లా తలకాయ ఊపితే అట్లా నోరు తెరిచి చెప్పండి. వేయి తరాల వరకు, వేయి తరాల వరకు పిల్లల పిల్లలను జ్ఞాపకం చేసుకుంటాడట. Praise the Lord. ఎన్ని తరాలు జ్ఞాపకం చేసుకుంటాడంటమ్మా? పెద్దగా చెప్పాలా? ఇంకొకసారి నమ్ముతారా ఈ మాట? ఏం అంత సీరియస్గా చూస్తారండి? ఇది బైబిల్లో రాయబడిన మాట, నా సొంత మాట? ఎన్ని తరాలు జ్ఞాపకం చేసుకుంటానన్నాడు? నమ్ముతారా ఈ మాట? ఇప్పుడు అడుగుతా, మీరు ఎన్ని తరాలు బ్రతుకుతారు చెప్పండి? మూడు, నాలుగు, ఏడు తరాలు. ఎవరా మనిషి? సరే తమ్ముడా, నీకు నాలుగు తరాలు ఐదు తరాలు దేవుడు ఇచ్చును గాక.
రైట్. మనం మూడు తరాలతో నాలుగు తరాలతో చనిపోతాం. నీవు చనిపోతావు కానీ వెయ్యి తరాల వరకు నీ భక్తి బ్రతికే ఉంటుంది. పిల్లల పిల్లల మీద దేవుడు దాన్ని ఆశీర్వాదంగా మారుస్తాడు. ఎప్పుడు గుండెల్లో ఒకటి, నా పిల్లలకు తుప్పు పట్టిపోయే వెండి బంగారులు నేను ఇవ్వలేకపోయినా నా కన్నీటి ప్రార్థన నా బిడ్డకు ఆస్తిగా ఇస్తున్నాను. నా భక్తి జీవితమే నా పిల్లలకు ఆస్తిగా ఇస్తున్నాను. ఈ ఆస్తి ఎన్నటికీ ఎప్పటికీ తరగని ఆస్తి. నమ్ముతారా ఈ మాట? తరగని ఆస్తి. దానికి ఆనవాళ్ళు ఏంటో తెలుసా? అబ్రహాము లేడు ఇప్పుడు. ఏ అబ్రహాము లేకపోయిన తర్వాత ఇస్సాకు జోలు నాకెందుకు అని దేవుడు అనుకోలే. ఏమంటాడో తెలుసా? నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి గొప్ప జనముగా చేస్తా. పిల్లలను గూర్చి ఏడుస్తున్న తల్లి, పిల్లలను గూర్చి ఏడుస్తున్న తండ్రి, నీ ప్రార్థన వ్యర్థం కాదయ్యా. నువ్వు కార్చిన కన్నీరు వ్యర్థం కాదమ్మా. నువ్వు కార్చిన కన్నీళ్లను దేవుడు గుర్తుకు తెచ్చుకొని నీ పిల్లల పిల్లలను నా దేవుడు కరుణించును గాక. మరోసారి చెప్దాం ఆమేన్. అయితే ఒక మాట, నీ తండ్రి అయిన అబ్రహామును బట్టి అని అనటమే కాదు, తర్వాత మాటలు ఏమంటాడు? నా అయ్యో చెప్పాలమ్మా ఇంకోసారి ఏమన్నాడు అంటే, అబ్రహాము దేవుని పట్ల ఎట్లా బ్రతికాడు? దాసుడుగా. కొందరు త్రాగుడుకు దాసులుగా ఉంటారు, కొందరు స్మోకింగ్కి దాసులుగా ఉంటారు. ఆ టైంలో వాడు స్మోక్ చేయకపోతే, ఆ టయానికి తాగాల్సిన టైంలో తాకపోతే కాళ్ళు చేతులు వణుకుతూ ఉంటాయంట. కారణం ఏంటో తెలుసా? వాడు తాగుడుకు దాసుడు. అబ్రహాము తాగుడుకు దాసుడు కాదు, తిరుగుబోతు తనానికి దాసుడు కాదు, అక్రమ కార్యానికి దాసుడు కాదు, దేవునికి దాసుడిగా ఉన్నాడు. అంటే ఎట్లా దాసుడిగా బ్రతికేవాడు అనుకోండి. అబ్రహాముకు రోజుకు రోజు ప్రతిరోజు నాలుగింటికి లేచి ప్రార్థన చేసే అలవాటు ఉంది అనుకోండి. ఎప్పుడైనా నాలుగింటికి లేచి ప్రార్థన చేయకపోతే, అయ్యో ఈరోజు దేవునితో మాట్లాడాల, అయ్యో ఈరోజు ప్రార్థన చేసుకోవాలా, అయ్యో ఈరోజు వాక్యం చదువుకోవాలా, అయ్యో అయ్యో. గమనించండి, నేను అలంకార రీతిగా లోకపరంగా చెప్తాను. త్రాగుడు వ్యసనం కలిగిన వాడు, త్రాగుడుకు దాసుడైన వాడు ఆ సమయానికి తాగకపోతే పిచ్చోడైపోతాడు. అబ్రహాము కూడా ఆ సమయంలో ప్రార్థన చేయకపోయినా, దేవుని పాదాలు ఎదుర్కోపోయినా భక్తిలో పిచ్చివాడైపోయేవాడు. దాన్ని చూసి దేవుడు అంటాడు, నీ తండ్రి అయిన అబ్రహాం ఎవరో తెలుసా? నాకు దాసుడిగా బ్రతికినటువంటి వాడు. నమ్మా, దాసురాలిగా దేవుని దగ్గర బ్రతుకు. ఆమేన్. దాసుడిగా దేవుని దగ్గర బ్రతుకు. నీ పిల్లల పిల్లలను దేవుడు కరుణిస్తాడు. దేవుని మనసు ఎంత గొప్పదో ఈ మాట చెప్పటానికి నా హృదయం ఉబలాట పడుతుంది. ఏంటో చెప్పంటారా? తల్లిదండ్రులు దోషం చేస్తే నాలుగు తరాల వరకు పిల్లల పిల్లల్ని శిక్షిస్తానన్నాడు. తల్లిదండ్రులు భయభక్తులు కలిగి బ్రతికితే తప్పు చేస్తే, ఒప్పు చేస్తే, భక్తిహీనంగా బ్రతికితే, భక్తిహీనంగా బ్రతికితే నాలుగు తరాలు. మరి భక్తిగా బ్రతికితే నాలుగు తరాల వరకు కరుణిస్తాననాలి కదా. సరే, భక్తిగా బ్రతికాడు కాబట్టి ఎనిమిది తరాలు అనాలి కదా. ఎనిమిది తరాలు కాకపోతే ఎనభై తరాలు అనాలి కదా. ఎనభై తరాలు కాకపోతే వంద తరాలు అనాలి కదా. ఎన్ని తరాలు అంటాడు? గుండెల్లో రాసుకోండి. నీ దేవుని కోపానికి పరిమితి ఉంది కానీ నీ దేవుని ప్రేమకు పరిమితి లేదు. అవధులు లేని ప్రేమతో ప్రేమించే దేవుడు. మరోసారి చెప్పంటారా? దేవుని కోపానికి పరిమితి ఉంది. అందుకని బైబిల్ ఒక చోట చూస్తాం కదా, ఆయన కోపం ఎంత పరిమితి కలిగిందంటే ఆయన కోపం నిమిషం మాత్రమే, ఆయన దయ బా. అంటే నువ్వు ఎనభై సంవత్సరాలు బతికితే నీ పట్ల దేవుడు చూపించే కోపం ఎంతంట? అరే ఎనభై ఇంటూ మూడు వందల అరవై ఐదు ఇంటూ ఇరవై మూడు వందల ఇరవై ఐదు ఇంటూ ఇరవై నాలుగు ఇంటూ అరవై వేయండి. క్యాల్కులేటర్ అందదు. ఇక క్యాల్కులేటర్ అంటది, ఈ లెక్క నాకు రాదయ్యా అంటది. అంటే అన్ని లక్షల నిమిషాల్లో దేవుడు నీ మీద కోప్పడే క్షణం ఎంతో తెలుసా? ఒక్క నిమిషం. ఆయన కోపం పరిమితి కలిగింది, ఆయన ప్రేమ అవధులు లేని ప్రేమ, అవధులు లేని ప్రేమ. వెయ్యి తరాల వరకు పిల్లల పిల్లలను కరుణిస్తాడు. దేవునికి దాసులుగా బ్రతుకుతున్న తల్లులారా, దేవునికి దాసులుగా బ్రతుకుతున్న తండ్రులారా, ఒక శుభవార్త. మీరు చనిపోయినా మీ భక్తి జీవితం బ్రతికే ఉంటుంది. కష్టకాలంలో ఇస్సాకుతో మాట్లాడిన దేవుడు నీ పిల్లలు ఎప్పుడైనా కష్ట స్థితి గుండా వెళ్తుంటే వాళ్ళతో దేవుడు మాట్లాడతాడు, అభయహస్తాన్ని ఇస్తాడు. తండ్రిని కోల్పోయినా భయపడకో, నేను నీకు తోడుగా ఉన్నా. తల్లిని కోల్పోయినా భయపడకో, నేను నీకు తోడుగా ఉన్నానని నీ స్థానములో దేవుడు నిలవబడి ఆ లోటును దేవుడే భర్తీ చేయునుగాక.